పద్మాక్షి అంటుంది కనక మహాలక్ష్మితోని, నీ మెళ్ళో తాళి కట్టి ఎక్కడికో పారిపోయాడు. చెప్పాలంటే నువ్వే ఒక దరిద్రమైన మొహానివి. ఇక నిన్ను పెళ్లి చేసుకున్న ఆ కుటుంబం వాళ్ళు కూడా ఇంకా దరిద్రమైన కుటుంబమేమో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, ఇక అప్పుడు కోపంతో అటు విహారీ ఏమి మాట్లాడలేక అక్కడేవో సువల్లాగా ఉంటాయన్నమాట, వాటి మీద చేయి పెట్టి ఇలా నొక్కేసుకుంటూ ఉంటాడు. చేతిలో నుంచి రక్తం కారుతూ ఉంటుంది. ఎవరు అబ్జర్వ్ చేయరనమాట విహారీని. ఇక విహారీ కోపంతో ఇటు పద్మాక్షి అనే మాటలకి ఏం చేయాలో తెలియక అలా చేస్తూ ఉంటాడు. ఇటైతే కనకమహాలక్ష్మి అంటుంది, అమ్మ మీకు తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. నన్ను పెళ్లి చేసుకున్న తను నాతో జీవితం పంచుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. అందుకే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అతను తప్ప అందులో ఏమీ లేదు. మీరు ఇష్టం వచ్చినట్టుగా అతన్ని అటు కుటుంబాన్ని అంటే నేను అసలు ఊరుకోను అని చెప్పి కనకమహాలక్ష్మి అంటూ ఉంటే, నన్నే అలా అంటావా అని చెప్పి పద్మాక్షి చంప మీద కొట్టడంతో ఇక ఒక్కసారిగా కింద పడిపోతుందనమాట కనకమహాలక్ష్మి. లక్ష్మి అలా కింద పడిపోయేసరికి అయ్యో లక్ష్మి అని చెప్పి యమున బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడే అటు పండు అందరూ కూడా చూసి బాధపడుతూ ఉంటారు. ఇక విహారి కూడా చూస్తూ ఉంటాడు, కానీ ఏమీ అనడు. దీనికి ఇలాగే కొట్టాలమ్మా, లేకపోతే బుద్ధే రాదు. అయినా అసలు దీని గతం తెలిసింది, పెళ్ళి దీనికి అయిపోయింది ఆల్రెడీ అని తెలిసినా కూడా అతను స్టిల్ ఇంకా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాడు. అయినా కూడా చూడు ఈ లక్ష్మికి ఎంత పొగరో అని చెప్పి అంటూ ఉంటుంది విహారీ. కింతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో లైక్ చేయండి. Thanks for watching.